దేవుని కంటే కదా. అందుకని నీ దేవుడే యెహోవాను నీ పూర్ణ హృదయంతో ప్రేమించమన్నాడు. నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, నీ శక్తితో ఆయనను ప్రేమించమన్నాడు. ఆ తర్వాత పొరుగువారిని ప్రేమించమన్నాడు. కాబట్టి ఒకటి ఆయనను ప్రేమించాలి. ఆయన కంటే మిన్నగా ఈ లోకంలో ఆస్తిపాస్తులను, ఇంట్లో ఇది నీకు ఉన్నటువంటి ఏది కూడా ఆయన కంటే ఎక్కువగా ప్రేమించకూడదని అర్థం ప్రియులారా. ఆ తర్వాత ఆయనను ప్రేమించుకుని ఈ లోకంలో నువ్వు ఏది ప్రేమించినా అది నిన్ను నిత్యత్వానికి చేర్చదని. ఇతను ధనాన్ని ప్రేమిస్తున్నాడు, ఆస్తిని ప్రేమిస్తున్నాడు. కాబట్టి యేసయ్య మాట వినలేకపోయాడు. గ్రహించిన వాడై నీ ఆస్తిని అమ్మి బీదలకి ఇవ్వమన్నాడు. ఆస్తి అతను మిగులు ఆస్తి గలవాడు కాబట్టి వ్యసనపడుతూ వెళ్ళిపోయాడు. అందుకే పరలోక రాజ్యములో కదా ఏమన్నాడు, ధనవంతుడు ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులువు అని మాట్లాడు. అంటే అందరూ కాదు కానీ దాని మీదనే ప్రేమ కలిగి ధనాన్ని నమ్మి, ధనాన్ని ఆశ్రయించి, ధనమే దైవం అనుకుంటూ ధనమే ఎక్కువగా దేవుని కంటే ఎక్కువగా ఆ దేవుడు సృష్టించిన ధనాన్ని ప్రేమిస్తే అది నిత్యత్వానికి నీకు వారసులుగా నిన్ను చేర్చలేదు. నిన్ను ఉగ్రదినాన్ని ఆస్తి అక్కరకు రాదని మాట్లాడుతున్నాడు. దేవుడు ఒక్కడే నిన్ను ఆదుకునేవాడు ఉగ్రత దినాన, ఆపద దినాన. కానీ నీ ధనం నిన్ను కాపాడలేదు, అది కొంచెం కాలం మాత్రమే ఉపయోగపడుద్దని అర్థం లేదు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే దేవుని కంటే ఎక్కువ దేనిని ప్రేమించకూడదని అర్థం. కాబట్టి మనం రెండవది దాన్ని ప్రేమించాలి. రెండవది ఏంటన్నాడు, నన్ను వెంబడించమన్నాడు. కాబట్టి మనం ఆయనను వెంబడించాలి. అప్పుడు మనం పరిపూర్ణులు అవుతామంట. పరిపూర్ణతలో ఉండి పరిపూర్ణతను మన కృప వెంబడి కృపను పొందుకుంటాం. దేవునికి మహిమగా నిత్యత్వానికి వారసులు అవుతాం. కాబట్టి మరలా కొన్ని వచనాలు ఉన్నాయి. దేవుని రాజ్యానికి ఎవరు చేరుతారు అని దేవుని వాక్యం ఉంటుంది. మత్తయి సువార్తలోని 18వ అధ్యాయంలో ఎలా ఉంటే మనం పరలోక రాజ్యం చేరుతాం? 18వ అధ్యాయం 3వ వచనం, మీరు మార్పు నొంది చంటి బిడ్డల వంటి వారైతే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీరు నిశ్చయముగా చెప్పుచును. కాగా ఈ బిడ్డ వల్లే తను తాను తగ్గించుకుని వాడెవడు వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు అన్నాడు. కాబట్టి పరలోక రాజ్యానికి వారసులము కావాలంటే మనం అంట దేవుని లేఖనం అంటుంది, మీరు మార్పు చెందాలి. నీ పెద్దతనం అంటే నీలో ఉన్నటువంటి ప్రతి కఠినమైన మనసు మార్చుకోవాలి. గొప్పవాడనే మనసు మార్చు, గొప్ప కులము, గొప్ప ధనవంతుడను, గొప్పవాడను, జ్ఞానవంతుడను, బలవంతుడని ఆ మనస్తత్వాన్ని మార్చుకొని నువ్వు చంటి బిడ్డలాగా మార్పు చెందాలండి. చిన్న పిల్లల వల్లే మార్పు చెందాలి. అలాంటి మనసు వచ్చినప్పుడే మనం పరలోక రాజ్యానికి వారసులం అవుతాం.
మూడోది, మనం పరలోక రాజ్యానికి వారసులు కావాలంటే మరొక యోహాను సువార్తల 3వ అధ్యాయంలో ఆయన చెప్తున్నటువంటి మాటలు, లేఖనాలు చాలా ఉన్నాయి, వాటిని వివరించడానికి సమయం లేదు, కానీ ఆయన కొన్ని మాటలు చూపిస్తున్నాను. యోహాను సువార్త 3వ అధ్యాయము 3, 4 వచనాలు, 5 వచనాలు చదువుకుందాం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడు. దేవుని రాజ్యాన్ని చూడడు. క్రొత్తగా జన్మించాలన్నమాట. పాతవన్నీ గతించాలని మాట, క్రొత్తగా జన్మించాలని మాట్లాడు. నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అందుకు నికోదేము, ముసలివాడనైన మనుషుడు ఎలాగ జన్మింపగలడు? రెండో మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడని ఆయనను అడుగుగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. శరీరం మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. మీరు క్రొత్తగా జన్మింపవలెనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దం విందువే కానీ అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలీదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడు అలాగనే ఉన్నాడు. దేవునికి మహిమ కలుగు. కాబట్టి దేవుని రాజ్యాన్ని చూడాలంటే క్రొత్తగా జన్మించాలంట. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాలంట. కాబట్టి శరీరము ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ అయినది, నీటి మూలం శరీరము జన్మించది కదా. ఏమంటాడు? నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరం మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. కాబట్టి ప్రియులారా, కాబట్టి దేవుని రాజ్యాన్ని చూడాలంటేనేమో క్రొత్తగా జన్మించాలంటే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5:17 వాడు క్రొత్తగా నూతన సృష్టిగా మార్చబడు. ఎవడైనాను క్రీస్తునందుంటే, క్రొత్తగా నూతన జన్మ పొందాలంటే, క్రొత్తగా జన్మించాలంటే మనం ఏం చేయాలంటే కొరింథీ పత్రికలో 5:17 అంటాడు, ఒకడు ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్త వాయను. అవును ప్రియులరా, క్రొత్తగా జన్మించాలంటే క్రీస్తుని నమ్ముకోవాలి అని అర్థం. క్రీస్తునందు ఉంటే నేను నూతన సృష్టిగా మార్చబడతావని అర్థం. పాతవన్నీ గతించిపోతాయని అర్థం, గతించాలని అర్థం. కాబట్టి ప్రియులరా, క్రొత్తగా జన్మించాలంటే క్రీస్తు ప్రభువారిని నమ్ముకోవాలి, ఆయన నమ్మి బాప్తిసం తీసుకోవాలి, ఆయనలాగా జీవించాలి అని అర్థం ప్రియులరా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి క్రొత్తగా జన్మిస్తే దేవుని రాజ్యాన్ని చూస్తూ, నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మిస్తే పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. ఇలాగా ఎవరు వారసులు కారు దేవుని రాజ్యానికి? ఎవరు వారసులు కారు?
ఒకసారి చూద్దాం. ప్రకటన గ్రంథంలో ఆ రాజ్యానికి ఎవరు చేరరో కొన్ని మాటలు ఉన్నాయి, అవి చదివి ముగిస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 27 వచ్చినది. గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు కానీ నిషిద్ధమైనది ఏదైనాను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలో ప్రవేశించనే ప్రవేశింపడు. అది ప్రియులరా, ఒకటి ఆ జీవగ్రంథములో ఎవరి పేరు రాయబడదు వారి పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. జీవగ్రంథంలో పేరు రాయబడకపోతే నీవు నిత్య పరలోక రాజ్యాన్ని చేరలేవు, నిత్య నరకానికి వెళతావు అని. కాబట్టి జీవగ్రంథంలో నీ పేరు రాయబడాలి అంటే నీ మనసు మార్చుకొని యేసే దేవుడిని నమ్మి ఆయన చెప్పిన మాట ప్రకారం జీవించాలి. నమ్మి బాప్తిస్మం, ఆయన దేవుడిని నమ్మాలి, ఆయన చెప్పినట్లుగా నీటి మూలముగా ఆత్మూలంగా జన్మించాలి, బాప్తిస్మం తీసుకోవాలి. అప్పుడు మాత్రమే మనం దేవుని పరలోక రాజ్యానికి చేరగలుగుతాము. దేవుని అలా కాకుండా నిషిద్ధమైనది అంటే దేవుడు వద్దన్నది, అబద్ధమైనది, అసహ్యమైనది జరిగిస్తే వాడు దానిలో అబద్ధమైన వాటిని అసహ్యమైన వాటిని జరిగిస్తే నరకానికి వెళతావు, పరలోక రాజ్యానికి చేరలేవని దేవుని వాక్య భాగం ఉంటుంది. ఇంకా మనం గమనిస్తే ఎవరు చేరరంటే 21వ అధ్యాయం 8 వచనములో ఎవరు చేరరు పరలోక రాజ్యము ఆ మాటలు ఉన్నాయి, చూద్దాం. పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తున్న మాటలు 21వ అధ్యాయం 8 వచనం, పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధీకులందరూ అగ్నిగంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. అవును ప్రియులరా, ఇలాంటి పనులన్నీ చేసేవారు పరలోక రాజ్యానికి చేరరు. తద్వారా రెండవ మరణానికి పాత్రులు అవుతారు, ఆరని అగ్నిగుండానికి పాత్రులు అవుతారని దేవుని వాక్యం. ఎవరంటే వాళ్ళు? ఎవరు వాళ్ళు? పిరికివారు. దేవుని నమ్ముకొని కూడా దేవుని కొరకు ధైర్యంగా నిలబడకుండా ఉండేవాళ్ళు పిరికివాళ్ళు. పిరికివారు. లోక సంబంధమైన పిరికితనం లేదా లోక సంబంధమైన ధైర్యం కాదు దేవుడు కోరుకుంటు. క్రీస్తు కొరకు మనం పిరికితనంను విడిచిపెట్టి ధైర్యంగా నిలబడాలి. క్రీస్తు కొరకు సాక్షుల లిస్టులో మనం నిలబడాలని అర్థం. అన్యులు వచ్చినా నేను క్రీస్తు నమ్ముకున్నాను, ఆయన నా దేవుడని మనం సాక్ష్యం ఇచ్చేవాళ్ళుగా ఉండాలి.
బైబిల్ పట్టుకొని ప్రార్థనకు వెళ్ళాలి. ఇలాగా ధైర్యంగా ముందుకు వెళ్ళే బిడ్డలుగా ఉండాలి. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం ఇచ్చి రక్షణ ఇచ్చిన మంచి దేవుడు. నరకం తప్పించడానికి తన సిలువలో నరకయాతన అనుభవించినటువంటి నీ శిక్షణంత తాను మోసి నిన్ను శిక్ష నుండి తప్పించినవాడు, నరకం తప్పించినవాడు, నీకు పరలోకం సిద్ధపరిచినవాడు నీ ప్రభు. కాబట్టి ధైర్యంగా ప్రభు కోసం జీవించాలి నన్ను. కాబట్టి పిరికివారు దేవుని రాజ్యానికి చేరు. ఆ తర్వాత అసహ్య అవిశ్వాసులు, క్రీస్తునందు విశ్వాసం లేకుండా ఉండేవారే అవిశ్వాసులు. ప్రభువారు తెలుసు, ఆయన శక్తి తెలుసు, ఆయన బలం తెలుసు, ఆయన సమస్తం తెలుసు కూడా ఆయన యందు విశ్వాసం ఉంచలేదు.